ఏలూరు పార్లమెంటు పరిధిలో Telugu Desam party cluster incharge, booth committee, పట్టణ మండల అధ్యక్ష కార్యదర్శులతో శుక్రవారం సమావేశం నిర్వహించారు. పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి పుట్ట మహేష్ కుమార్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. ఈ ఎన్నికల్లో ఉమ్మడి కూటమి అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. బీజేపీ, జనసేన పార్టీ, టీడీపీ సమన్వయంతో పనిచేయాలని అన్నారు. విభేదాలు పక్కన పెట్టి పనిచేస్తే విజయం సాధించడం తథ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో jangareddigudem పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, మండల అధ్యక్షులు సాయిల సత్యనారాయణ, కార్యదర్శి కుక్కల మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున దొంగ రోషన్ కుమార్ గారి నామినేషన్ ని చింతలపూడి ఎంఆర్ఓ గారు పరిశీలన చేసి మరి ఆయన నామినేషన్ లో అన్ని కరెక్ట్ గా ఉన్నాయని చెప్పి ఆయన సర్టిఫికెట్ ఇచ్చారు. మరి ఆయన ఘన విజయానికి ఇదే నాంది. మరి చింతలపూడి నియోజకవర్గంలో దొంగ రోషన్ కుమార్ అలాగే పుట్ట మహేష్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. వారికి అత్యధిక ఓట్ల మెజార్టీతో మన చింతలపూడి నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు వేసి వారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని, మరి అలాగే మరి ఆయన ఎంతో భగవంతుడు ఆయన ఆశీస్సులు ఆయన ఉండి మరి ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడినా కానీ అన్నిటికీ కూడా అడ్డుగోడ వేసి మరి ఈవేళ ఆయన సక్సెస్ అయ్యాడంటే ఆ భగవంతుడి ఆశీస్సులే. మరి అలాగే బుట్ట మహేష్ యాదవ్ గారు కూడా మరి అత్యధిక ఓట్ల మెజార్టీలో గెలవాలని, మరి వీరిద్దరూ కూడా కాంబినేషన్ చాలా బాగుంటది. ఎందుకంటే ఇద్దరు యువకులే. మరి ఈ రోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి ఈ రోజున మీడియా ద్వారా చింతలపూడి నియోజకవర్గం అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. మరి వారిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని చెప్పి తెలుగుదేశం, బీజేపీ, జనసేన సందర్భంగా అందరూ తెలియపరుస్తూ సెలవు.